గోపాలకృష్ణ గారు నమస్కారం.
నమస్కారం అండి.
Satya for the people live T V ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ప్రత్యక్ష ప్రసారాలు అందజేస్తుంది. సో పొలిటికల్కి సంబంధించిన అనేక డిబేట్స్ కూడా మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కనుక చూస్తే ఇప్పటికీ కూడా ఒక క్లారిటీ అనేది ఎక్కడ కనిపించట్లే.
అవును.
అంటే వైఎస్ఆర్సీపీ సైడ్ సింగిల్గా ఉంది, అది సింగిల్గా ముందుకు వస్తుంది, అందులో నో డౌట్.
అవును. అవును.
సో యువతల పక్కకు వచ్చేటప్పటికి టీడీపీ జనసేన ఈ పొత్తు గురించి గత కొద్ది కాలం నుంచి కూడా విపరీతమైనటువంటి ఊహాగానాలు, ఇంకా సీట్ల సర్దుబాటు జరగల, ఉమ్మడి మేనిఫెస్టో ఇంకా రెడీ అవ్వలేదు.
అవును. అవును. అవును.
సో ఈ సందర్భంలో బీజేపీ కూడా వచ్చి ఈ దీంతో జతకడుతుంది. అంటే BJP TDP Janasena
Triangle triangle love story
triangle వస్తుందని అంటున్నారు.
అవును.
సో అది ఇంకా కూడా పూర్తిగా దాని మీద కూడా క్లారిటీ లేదు.
అవును.
ఓ పక్కేమో వీళ్ళు పొత్తు కుదుర్చుకుందామని ముందడుగు వేస్తున్నప్పుడల్లా హరిరామ జోగయ్య ఒక లెటర్ రాస్తున్నారు.
అవునవును.
కాపులకు గనక న్యాయం జరగాలంటే ముఖ్యమంత్రి పదవి పవన్ కళ్యాణ్ చేపట్టాలి, అలాగే సీట్లు కూడా ఎక్కువ అడగాలి, కాపులకి రాజ్యాధికారం రావాలి అని చెప్పి ఓ పక్క లేఖాస్త్రాలు సంధిస్తున్నారు ఆయన.
అవునవును.
సో ఈయన ఒక ముందడుగు వేసినప్పుడల్లా రెండు అడుగులు వెనక్కి వేస్తున్నారు పవన్ కళ్యాణ్.
అవును.
ఓ పక్కేమో ముద్రగడ పద్మనాభం, ఈయన కూడా ఏమంటున్నారు, అసలు మీకున్న క్లారిటీ ఏంటి, అసలు జనసేన తెలుగుదేశం ఏ క్లారిటీతో ముందుకెళ్తుంది, కాపులకి ఎన్ని సీట్లు ఇస్తారు, మంత్రి పదవులు ఎన్ని వస్తాయి, లేకపోతే ఈసారి ముఖ్యమంత్రి రొటేషన్ పద్ధతి మీద జరుగుతుందా, ఎలా జరుగుతుంది అని ఈయన అడుగుతున్నారు అక్కడ వచ్చేటువంటి నాయకులకి.
అవును. ఎవరు?
ఈ తెలుగుదేశం జనసేన నాయకులు కొంతమంది వెళ్ళి కలిశారు, అందులో ముఖ్యంగా జనసేన వాళ్ళు వెళ్ళినప్పుడు ఏంటంటే అసలు మీకు క్లారిటీ ఉందా అని ఈయన అడుగుతున్నారు.
అవును.
వాళ్ళు ఏం సమాధానం వాళ్ళు చెప్పలేకపోతున్నారు. ఓ పక్కేమో హరిరామ జోగయ్య గారు, ఓ పక్కేమో ముద్రగడ పద్మనాభం, ఓ పక్కేమో కొంతమంది నాయకులు, ఒకరు ముందుకు లాగుతుంటే ఒకరు వెనక్కి లాగుతున్నారు.
ఓకే.
ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో అసలు ఏంటి పొత్తు ఏంటి, ఇది ఎలా ముందుకెళ్తుంది, తర్వాత ఈ రాజ్యాధికారం ఏంటి, ఇదంతా కూడా గందరగోళంగా ఉంది గోపాలకృష్ణ గారు. ఇప్పటికీ కూడా క్లారిటీ ఉండట్లా. ఓ పక్కేమో రాజ్యసభ ఎలక్షన్స్ జరగబోతున్నాయి, వాళ్ళ అసెంబ్లీ ఎన్నికలు కూడా చాలా త్వరితగతిన వచ్చేస్తున్నాయి. అక్కడైతే వైఎస్ఆర్సీపీ ఏమో లిస్టులు లిస్టు మీద లిస్టులు రిలీజ్ చేస్తుంది, ఆల్మోస్ట్ అంతా అయిపోతుంది కూడా. ఎంపీ అభ్యర్థులు రెడీ అయిపోయారు, ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా రెడీ అయిపోయారు.
అవును. అవునవును.
వాళ్ళు ఇంటర్గా
అప్పుడే ఏడో లిస్టు రిలీజ్ అయిపోయింది కదా. అవును.
అయిపోయింది, అటు ఇటు మార్చుకున్నా వాళ్ళకు క్లారిటీ అనేది ఉంది.
అవును.
మీరు చూస్తేనేమో క్లారిటీ లేకుండా ఉంది.
అవును.
అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఎవరికి అర్థం కాని పరిస్థితి. మీ ఉద్దేశం ఏంటి గోపాలకృష్ణ గారు?
మీకు మీరే చెప్పారు, మీ క్వశ్చన్ ఆన్సర్ కూడా ఉంది.
ఆ. అవును అవును.
ఒకవైపు నిశ్చితమైన రాజకీయ పరిస్థితి, ఇంకోవైపు అనిశ్చితమైన రాజకీయ పరిస్థితి.
ఉమ్, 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 ఉమ్,
ఎందువల్లంటే మీ మీ క్వశ్చన్ ఆన్సర్ కూడా ఉంది.
ఉమ్,
ఓ పక్కన వైఎస్ఆర్సిపి చాలా పకడ్బందీగా ఆ, ఒక మంచి వ్యూహం అనండి, ఎంతో ఆ, అభ్యర్థులు ఎంపిక వాళ్ళకు తోచినట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మిగతా వాళ్ళ అభ్యర్థులు క్రిటిసైజ్ చేయొచ్చు, లేకపోతే కొంత ఆ, సంస్థాగతమైన లోపాలు ఉండొచ్చు, కానీ వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టు ఈ బలానా సీటుకి బలానా అభ్యర్థిని పెట్టాలి.
ఉమ్, ఉమ్,
ఒకవేళ ఉన్న స- ప్రత్యే మ- ఆ, ప్రస్తుత అభ్యర్థి నుంచి వ్యతిరేకతలు ఎదురైనా కూడా ఆ వ్యతిరేకతలు సామధాన భేద దండోపాయాలు ఉపయోగించి ఇది చేస్తున్నారు. కాదు కూడదంటే బయటికి వెళ్ళిపోతాం అంటే వెళ్ళిపోమన్నారు. కాబట్టి వాళ్ళు ఒక పక్క వ్యూహంతో ఏమండి అభ్యర్థుల ఎంపికలో వాళ్ళు ఒక పక్క వ్యూహంతో ముందుకెళ్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఇక నెక్స్ట్ మీరు చెప్పినట్టు టీడీపీ జనసేన ఏమండి ఇవి ఓ విధంగా చెప్పాలంటే కొంత గందరగోళంగా ఉందండి వీళ్ళ ఉమ్, ఇది నా వరకు నేను ఆలోచిస్తే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇప్పటిదాకా అభ్యర్థుల ఎంపిక కానీ, ఒక కామన్ ఎజెండా కానీ, ఓ పొత్తుల మీద క్లారిటీ కానీ, ఇన్ని స్థానాల్లో ఎవరెవరు ఏ పార్టీ ఎన్నెన్ని పోటీ చేయాలి అనేది ఇప్పటిదాకా లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు మూలిగే నక్క మీద తాటికి పండు పడినట్టు ఇప్పుడు ఏమైందంటే ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ, ఈ లవ్ స్టోరీలో ఇప్పుడు బీజేపీ కూడా రాబోతుందని టాక్ వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఈ అడ్జస్ట్మెంట్ లో బీజేపీ కూడా పాత్ర పోషిస్తుంది ఒకవేళ అది నిజమైతే, ఆ వార్త నిజమైతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఈ టీడీపీ, ఈ జనసేన వీళ్ళు కొత్త కొత్త అభ్యర్థులు చేర్చుకో, కొత్త కొత్త పార్టీల్ని కలుపుకోవడం, కొత్త కొత్త వ్యూహాలతోనే వీళ్ళకి టైం అంతా గడిచిపోతుంది.
ఉమ్, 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 ఉమ్,
ఆ మెటీరియల్ అవ్వట్లేదు, ఓ కాంక్రీట్ ప్లాన్ రావట్లేదు, ఓ కామన్ ఎజెండా రావట్లేదు, ఏమి రావట్లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఎలక్షన్స్ ఇంకెంత దూరం ఉందండి?
ఉమ్.
ఏప్రిల్ అంతేనా?
అవునండి.
ఏప్రిల్ ఎలక్షన్స్, ఇది ఫిబ్రవరి.
అవును. అవును.
ఇప్పుడు దాకా అసలు క్యాండిడేట్లే సరిగ్గా సెలెక్ట్ చేయలేకపోతున్నారు.
ఉమ్,
కాబట్టి ఏంటంటే ఈ అనిశ్చితమైన పరిస్థితి నుంచి ఎంత త్వరగా బయటపడి ఏమండి ఒక కామన్ ఎజెండా, ఒక కామన్ ప్లాట్ఫామ్, ఒక ఉమ్మడి కార్యాచరణ ఇవన్నీ వాళ్ళు రూపొందించుకుంటే ఆ పార్టీకి అంత అడ్వాంటేజ్ ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
లేదు ఇలాగే నత్తనడకలు జరుగుతూ ఉంటే కనుక తీవ్రంగా నష్టపోయే అవకాశం కూడా ఉందని నేను భావిస్తున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఈ పొత్తులు ఇవన్నీ కూడా ముందే తేల్చేసుకోవాలండి. ఎవరితో ఉండాలి, ఎవరితో ఉండకూడదు, ఏ పార్టీ ఏ దానికి ఎక్కడెక్కడ బలాలు ఉన్నాయి, ప్రత్యర్థి బలం ఎంత, మా బలం ఎంత, ఇవన్నీ ముందే ఆలోచించుకోవాలి. సరే, మీరు అప్పుడు ఆలోచించుకోలేదు, ఇప్పుడు కొత్తగా బీజేపీ కూడా జాయిన్ అవుతుంది, సాధ్యత తేల్చుకోండి. తేల్చుకుని ఎవరెవరికి ఎన్ని సీట్లు ఇవ్వాలి, ఏమండి ఎక్కడెక్కడి నుంచి పోటీ చేయాలి అవి కూడా తేల్చుకుని సాధ్యమైనంత త్వరగా ఉమ్మడి కార్యాచరణ ప్రకటించి అభ్యర్థులు ఎంపిక జరగాలి. ఏమండి, ఇక నెక్స్ట్ మీ క్వశ్చన్ లో ఇంకో పాయింట్, కాపుల రాజ్యాధికారం. అవునా?
అవును,
తప్పేం లేదండి. ఇప్పుడు ఎందుకంటే ఆ విధంగా చెప్పాలంటే ఒకప్పుడు ఫ్రీడమ్ వచ్చిన కొత్తల్లో ఏమండి ఒక కులం ఆధిపత్యం, ఏమండి, ఆ తర్వాత తర్వాత ఇంకో కులం ఆధిపత్యం, అలాగే ఇంకో ఇంకో కొంతకాలం అయిన తర్వాత ఇంకో కులం ఆధిపత్యం, ఇప్పుడు ఇంకో కులం ఆధిపత్యం, రేపు ఇంకో కులం ఆధిపత్యం. ఇప్పుడు సహజంగా ఈ రాజకీయాలు అనేవి ఎలాగంటే కులాల చుట్టూ తిరుగుతున్నాయండి. ఎప్పుడైతే రాజకీయాలు కులాల చుట్టూ తిరిగాయో సహజంగా తప్పదు. ఎందుకంటే జనాలు ఆశించడం ఎవరికి వాళ్ళు, అయ్యో మేము ఎన్నాళ్ళు మెజారిటీ చంకున్నాం కదా ఎలాగ ఓటర్స్లో, కాబట్టి మాకు రాజ్యాధికారం కావాలి. బహుజనులు అడుగుతున్నారు, ఇంకోళ్ళు అడుగుతున్నారు, మైనారిటీలు అడుగుతున్నారు, రాజ్యాధికారం మాకు కూడా కావాలి, వాళ్ళకే మీరు చేయాలి. ఒక కాపులు ఒక్కటే అని పట్టుకుంటే ఎంతవరకు రాజ్యాధికారం దక్కుతుందనేది నాకు ఒక ప్రశ్నార్థకంగా ఉంది. ఏమండి, ఇప్పుడు జన జన స్రవంతిలో అందరూ భాగమే. అది కమ్మాలు ఉండొచ్చు, రెడ్లు అయి ఉండొచ్చు, లేకపోతే బ్రాహ్మలు అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకోళ్ళు అయి ఉండొచ్చు, ఇంకోళ్ళు అయి ఉండొచ్చు. కేవలం ఒక్క కులం ఒక్క మతం మీద ఆధారపడి గెలవగలరా? గెలిస్తే మనుగడ సాధించగలరా?
మీరు చెప్పిన పాయింట్కే వస్తే ఒకవేళ కాపులకే రాజ్యాధికారం అన్నారు అనుకోండి, పార్లమెంట్ జగన్ గారు అంటున్నారు, దానివల్ల బీసీల దూరంగా ప్రమాదం ఉందిగా
ఉంటుంది. ఇప్పుడు బీసీల ద్వారా బీసీలు ఏమంటున్నారు, మొత్తం దాంట్లో ఎక్కువ పర్సంటేజ్ మేమే ఓటర్స్ లో, మరి మాకెందుకు రాజ్యాధికారం ఇవ్వకూడదు? ఎంతసేపు చౌదరీలు, రెడ్లు, లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళనా, మేము ఓట్లు వేసేవాళ్ళం మేము, పల్లకీలు మోసేవాళ్ళం మేము, పల్లకీలో కూర్చోడైనా మీరు ఈ పరిస్థితి ఎంత కావాలని అడుగుతున్నారు. ఇప్పుడు దళిత వర్గాలు ఉన్నాయి, బహుజనులు ఉన్నారు, వాళ్ళే అడుగుతున్నారు.
మేము మేజర్ చంకున్నాం మేము, మరి మా రాజ్యాధికారం, మా అంబేద్కర్ ఆయన కళ్ళకన్న రాజ్యాధికారం మాకు కూడా దక్కాలి కదా, మాకు ఏమని అడుగుతున్నారు. సో ఎప్పుడు అందుకని కులగణ ఇప్పుడు కులగణాలు అవన్నీ జరుగుతున్నాయి చూసారా, అవన్నీ అందుకే ఎవరు ఎంత ఉన్నారు, ఎవరి పర్సంటేజ్ ఎంత ఉంది ఓటర్లలో, ఎవరు ఎవరి మీద ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ చూపించగలరు. ఆల్మోస్ట్ ప్రతి స్టేట్ చేస్తుంది. తెలంగాణ చేయమని అడుగుతున్నారు, ఆంధ్రాలో చేస్తున్నారు, తమిళనాడులో చేస్తున్నారు, అన్ని చోట్ల చేస్తున్నారు. ఏమండి? సో నేను అనుకునేది ఏంటంటే, ఇప్పుడు హరిరామ జోగయ్య గారు ఆయన పెద్ద ఆయన, కురువృద్ధుడు ఆయన, చాలా సినిమాలు కూడా తీసి నిర్మాతగా వ్యవహరించారు. వాళ్ళకి రాజ్యాధికారం కావాలనుకోవడంలో తప్పు లేదండి, కానీ అదొక్కటే కాన్సన్ట్రేషన్ ఉండకూడదు పార్టీకి. ఇప్పుడు జనసేన అనేది ఉందండి, జనసేన అనేది జనాలకు సంబంధించిందా లేదా కాపులకు సంబంధించిందా పవన్ కళ్యాణ్ స్పష్టంగా తేల్చుకోవాలి. ఇప్పుడు హరిరామ జోగయ్య గారైనా లేకపోతే ఇంకా ముద్రగడ పద్మనాభం అయినా ఎవరైనా సరే కనుక ఇలాంటి కుల పార్టీలు చాలా వచ్చాయి దూరు కూడా చిన్న చేతగా, కానీ ఏమి మన మనుగడ సాధించలేకపోయాయి. సో కాబట్టి ఏంటంటే జనజీవనం మొత్తం అందరినీ కలుపుకోవడం, అందరితో పోటీ చేయడం, రాజ్యాధికారం దక్కించుకోవడం. దాంట్లో అయ్యో ఇన్నాళ్ళు మనం డిప్రైవ్ అయ్యాం కాబట్టి చాలా కాలం రాజ్యాధికారం మన వాళ్ళకి కొంచెం పర్సంటేజ్ ఎక్కువ ఇచ్చుకోవడం, అదే చాలా మంది ఆచరిస్తున్న పద్ధతి. ఇప్పుడు విధంగా చూడండి, టీడీపీ ఉంది, టీడీపీలో అంత డామినేషన్ అంతా చౌదరుల్లో కమ్మవారిదే కదా కొంతకాలం, మేజర్ జంకంతా వాళ్ళకి ఇచ్చారు. అప్పుడు రెడ్లకి రాజ్యాధికారం లేదు. ఆ తర్వాత ఏమొచ్చింది, మళ్ళీ రెడ్లకి రాజ్యాధికారం అన్నారు, అలా వైఎస్ఆర్సీపీ వచ్చింది. వైఎస్ఆర్సీపీలో వాళ్ళు బాగా వస్తున్నారు. ఇప్పుడు కాపులు అడుగుతున్నారు, రేపు బహుజనులు, ఇప్పుడు బహుజనులు అడుగుతున్నారు, బీసీలు అడుగుతున్నారు. అంటే ఎవరు ఎక్కువ ఉండి ఎవరు ఎక్కువ ఎవరికి ఓటిస్తే వాళ్ళు రాజ్యాధికారంలోకి వస్తారండి.
అది ఇక్కడ ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే అండి, హరిరామ జోగయ్య గారు అడిగేది ఏంటంటే మీరు తక్కువ సీట్లకు ఒప్పుకోవద్దు, ఆయన ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ. ఇప్పుడు పరిస్థితి చూస్తే ఉన్నది నూట డెబ్బై ఐదు సీట్లు, నూట డెబ్బై ఐదు సీట్లలో వన్ థర్డ్ కనుక తీసుకుంటే యాభై ఎనిమిది సీట్ల వరకు జనసేనకి ఇవ్వాల్సి ఉంటుంది ఆయన చెప్పిన దాని ప్రకారం.
ఓకే.
అలా కాకుండా ఇప్పుడు దాంతోపాటు బీజేపీ వచ్చింది అనుకోండి, బీజేపీ కూడా ఎంతో కొంత సీట్లు ఇవ్వక తప్పదు, అలానే కనీసం పన్నెండో పదిహేను ఇవ్వాల్సి ఉంటుంది.
ఇవ్వకపోతే ఊరుకుంటుంది ఏంటండి? అవును.
సో ఈ విధంగా చూసుకుంటే ఒక డెబ్బై ఐదు సీట్లు ఇచ్చారనుకోండి, ఇంకా వంద సీట్లు మిగులుతాయి అనుకుందాం.
అవును.
హైపోథెటికల్ క్వశ్చన్ అడుగుతున్నాను.
అవునవును.
ఇప్పుడు అందరితో సఖ్యంగా ఉన్నప్పుడు అందరికి ఇవ్వాలి కదండి. మరి ఇచ్చిన తర్వాత నా క్వశ్చన్ ఏంటంటే, ఇంతవరకు తెలుగుదేశం పార్టీలో అన్ని కాన్స్టిట్యున్సీలో జెండా పట్టుకొని లాఠీ దెబ్బలు తిని జైళ్ళకి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకొని తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు అవస్థ పడేటువంటి ఆ క్యాండిడేట్స్ పరిస్థితి ఏంటి అని ఇప్పుడు ఒక అగమ్యగోచరమైన పరిస్థితి ఏర్పడుతుంది.
ఇవ్వాలి మరి, అంతే కదా.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను, తెనాలి తీసుకోండి, ఆలపాటి రాజా నాదెండ్ల మనోహర్కి ఇచ్చారనుకోండి, అక్కడ ఇవ్వక తప్పదు. ఆలపాటి రాజా నిరసన. ఒక వసంత కృష్ణప్రసాద్ ఇప్పుడేమో వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చారు. ఇప్పుడు ఉమ్మడి అభ్యర్థిగా అక్కడ పెట్టారనుకోండి, అక్కడ దేవినేని ఉమ ఉన్నారు. దేవినేని ఉమ ఆల్రెడీ జైలుకి వెళ్ళి వచ్చారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అయిపోయింది కదండి. ధర్మవరం తీసుకోండి, ధర్మవరం తీసుకుంటే పక్క జనసేన అభ్యర్థిని క్యాండిడేట్ కింద పెడదామని ఆలోచనలో ఉన్నారు. అక్కడ ఒకే కుటుంబంలో ఇద్దరికి ఇవ్వకూడదని మరి పరిటాల శ్రీరామ్కి అక్కడ మొడి చేయి చూపించబోతున్నాను ఒక వార్తలు వస్తున్నాయి. సో అక్కడ ఇబ్బంది ఎదురవుతుంది. ఇలాగ చూసుకుంటే అనేక కాన్స్టిట్యున్సీలు ఉన్నాయండి. మరి అలాంటప్పుడు తెలుగుదేశం పార్టీ ఆ అవరోధాన్ని ఎలా ఎదుర్కోబోతుందని మీరు భావిస్తున్నారు?
నేను ఇందాక మీ క్వశ్చన్ అడిగినప్పుడే నేను మీకు మాట చెప్పాను. పొత్తులు అనేవి చాలా సంక్లిష్టమైన ప్రక్రియ అండి. మీరు ఒక పార్టీతో కలిసి పనిచేయాలనుకున్నప్పుడు రెండు పార్టీలు, రెండు భిన్న ధృవాలు, రెండు కార్యాచరణ సిద్ధాంతాలు, సైద్ధాంతిక పరంగా కానీ లేకపోతే క్రియాపరంగా కానీ తేడాలు ఉంటాయి. ఆ రెండు కలిసి పనిచేయాలంటే ఏదో కొంత కోల్పోక తప్పదు, కొంత గెయిన్ అవ్వక తప్పదు. ఒక పార్టీ కొన్ని కోల్పోవాలి, ఆ విధంగా ఇంకో పార్టీ నుంచి కూడా కొన్ని లాభాలు పొందాలి, అలాగే యువతల పార్టీ కూడా. అందుకని నేను చెప్పేది ఏంటంటే సాధ్యమైనంత వరకు ఉమ్మడి కార్యాచరణ, మళ్ళీ చెప్తున్నాను, ఉమ్మడి కార్యాచరణ ఉండాలి. ఎవరెవరు ఎక్కడెక్కడ స్థానంలో ఉన్నారు, ఏ పార్టీకి ఎక్కడ ఎంత బలం ఉంది, జనసేనకి ఎంత ఉంది, లేకపోతే టీడీపీకి ఎంత ఉంది, లేదా బీజేపీకి ఒక కలిస్తే కనుక బీజేపీకి ఎక్కడెక్కడ బలం ఉంది అది తేల్చుకోవాలి. ఎక్కడ ప్రత్యర్థి ఎక్కడ ఏ పార్టీకి అయితే బాగా పట్టుందో అక్కడ సీట్లు కేటాయించాలి. ఇప్పుడు ఇండివిజువల్ అన్న ఉమ్మడి ఫ్రంటే కదా వచ్చేది, ఎవరు మనం ఇస్తే వాళ్ళు గెలుస్తారు గ్యారెంటీగా. అది తేల్చుకోవాల్సింది ఆ పార్టీల అధినాయకత్వం. వారు తేల్చుకుని సైంటిఫిక్ గా అనలైజ్ చేసి డేటాని ఏ పార్టీకి ఎక్కడ ఎంత స్ట్రాంగ్ హోల్డ్ ఉంది. ఇప్పుడు జనసేన ఉంది, జనసేనకి సపోజ్ తూర్పుగోదావరి, తూర్పుగోదావరిలో జనరల్గా కాపులు, కాపు కులస్తులు, దాని అనుబంధ కులాలు ఇవన్నీ ఉన్నాయి. అలాగే ఇంకా కొన్ని చోట్ల అలాంటి వాటికి ఇస్తే వాళ్ళు అక్కడ బాగా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సపోజ్ కృష్ణ, లేకపోతే వెస్ట్ గోదావరి, లేకపోతే ఈస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరిలో కొంత భాగం, ఇలా చూసుకుంటే టీడీపీకి బలం ఉండొచ్చు. అలాగే ఉత్తరాంధ్రలో టీడీపీకి బలం ఉండొచ్చు, లేకపోతే వైఎస్ఆర్సీపీకి ఇంకో చోట ఉండొచ్చు. అంటే నువ్వు జస్ట్ చెప్తున్నాను, ఈ కూటమిలో భాగం కాదు కానీ వీళ్ళు ఆలోచించుకోవాలి. నిజమే, ఇప్పుడు ఎప్పుడైతే కనుక రెండు మూడు పార్టీలు కలిసి పోటీ చేయాలని తీర్మానం చేసుకున్నాయో సహజంగానే కొంతమంది అభ్యర్థులు దెబ్బేనండి. మీరు చెప్పినట్టు ఇప్పుడు ఎప్పటి నుంచో పార్టీ జెండా మోస్తూ ఏమండి పార్టీ గురించి ఖర్చు పెడుతూ పార్టీ గురించి జైలుకి వెళ్తూ పోరాటాలు చేస్తున్న వాడికి ఇవ్వకుండా సీటు ఇంకో ఇంకో పార్టీలోంచి నిన్న కాక మన జైలు వాడికి ఇచ్చాడు అనుకోండి, వీడి కడుపు మండదా? వీడి వీడి కడుపు మండదా? కడుపు మండితే ఏమవుతుంది? అదే జరుగుతున్నాయి. ఇప్పుడు పార్టీలో వలసలు మారడానికి కారణం ఏంటండి? అదే కదా, ఈ పార్టీలో ఆ పార్టీలో వెళ్ళిపోతున్నారు, ఆ పార్టీ నుంచి ఈ పార్టీలోకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి మన ఎప్పుడైతే ఏ ఎక్స్ పార్టీ ఇగ్నోర్ చేస్తుంది అనుకుంటున్నారో వెంటనే వై పార్టీలోకి జంప్ అవుతున్నారు. ఆ పార్టీ వాళ్ళు నీకు కన్ఫర్మ్, నీ బలానా సీట్లు అడిగారు కదా ఇచ్చేస్తాం వచ్చేయన్నారు, అక్కడి నుంచే పోటీ చేస్తున్నాడు. మరి విజయ అవకాశాలు దెబ్బతింటమే కదా ఇదంతా. కాబట్టి అందుకని జాగ్రత్తగా ఆలోచించి ఓ మంచి డెసిషన్ తీసుకుని భాగస్వాములైన పార్టీలన్నీ కలిసి ఆలోచించుకుని, బాబు నీకు ఇక్కడ మనకి ఇక్కడ బలం ఉంది ఈ పార్టీకి, నీకు ఇక్కడ బలం ఉంది, నా ఇంకో పార్టీకి ఇక్కడ బలం ఉంది, సో నువ్వు ఇక్కడ పోటీ చేయి, నువ్వు అక్కడ పోటీ చేయి, నేను ఇక్కడ పోటీ చేస్తా అని ఆలోచించుకుని చేస్తే కనుక అందరూ సంతోషంగా ఉంటారు, అందరూ సమర్థవంతంగా పనిచేస్తారు. లేదు మన ఎజెండాలే ముఖ్యం అనుకుంటే జెండాలు ఎగిరిపోతాయి. ఎజెండాలు ఇవే ముఖ్యం అనుకుని ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళు కనుక మనం నెగ్లెక్ట్ చేసి ఏవో కొత్త వాళ్ళకి మరి పొత్తుల్లో భాగంగా ఎవరికో ఇచ్చారనుకోండి, ప్రజలు యాక్సెప్ట్ చేయకపోవచ్చు. ప్రజలు యాక్సెప్ట్ చేయకపోతే నువ్వు పొత్తులు పెట్టుకుని ప్రయోజనం ఏంటి? అంతే కదండి. ఇప్పుడు అల్టిమేట్ గా who is the boss? Voter is the boss. నువ్వు ఏ పొత్తులు పెట్టుకున్నంత మాత్రం నీకు ఓట్లు వేయాలని రూల్ లేదు, అంతే కదండి.
అంతే.
ఎవరు ఓట్లు వేసి గెలిస్తే వాడే రాజు.
రాజు రాజు.
సో రా ప్రజా హృదయాన్ని గెలిచిన వాడు ఎవడైతే ఉన్నాడో, ప్రజల్లో పనిచేసి ప్రజలతో మమేకమయ్యే ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకే స్థానం ఇవ్వాలండి.
మీరు రెండు వేల పద్నాలుగు సంవత్సరం మీరు ఒక్కసారి పరిశీలన చేసుకుంటే
ఓకే,
భారతీయ జనతా పార్టీ ఎక్కువగా టీడీపీతో పొత్తుకు ముందుకు వచ్చింది.
అవును.
అప్పుడు కొంతవరకు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ వైపు దృష్టి సారించాల. కానీ ఈరోజు ఆయన పదే పదే ఢిల్లీ పర్యటనలు కనుక చూస్తుంటే ఏమే పొత్తుకు తహతహలాడుతున్నారా అని కొంతమంది సందేహం వ్యక్తం చేస్తున్నారు.
అయిండొచ్చు అండి, అయిండొచ్చు. రెండు వేల పద్నాలుగు రెండు వేల తొమ్మిదికి ఉన్న పరిస్థితులు ఇప్పుడు పరిస్థితులకి చాలా తేడా ఉందండి. ఎందుకంటే ఆయన ఆయన మాటల్లోనే ఆయన చెప్తున్నారు కదండి చంద్రబాబు నాయుడు గారు, అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. మనందరం కలిసికట్టుగా ఎదుర్కొంటే తప్పించి మనం విజయం దక్కించుకోలేమని ఆయన చెప్తున్నాడు.
అందుకనే వైఎస్ఆర్సీపీ ఒకవైపు ఉంది, ఇవన్నీ మిగతావన్నీ ఒకవైపు ఉన్నాయి. కానీ విచిత్రం ఏంటంటే కృష్ణప్రసాద్ గారు, మీరు పొలిటికల్ అనలిస్ట్ కదా, వీటిలో వామపక్షాలు ఎందుకు కలుపుకోవట్లేదు చెప్పండి మీరు?
ఎందుకంటే కాంగ్రెస్ కూడా కలుపుతారని ఒకసారి అనుకున్నారు ఒకనొక టైంలో. కాంగ్రెస్ వామపక్షాలు కనుక కలిసి ముందుకెళ్ళినట్టయితే ఇప్పుడు ఉన్నటువంటి పర్సంటేజ్ కనుక చూసుకుంటే, మొన్నే ఒక సర్వేలో తెలిసిందండి, మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీకి టూ పాయింట్ సెవెన్ త్రీ ఈసారి వస్తుందని చెప్పి ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు. ఇప్పటికీ ఇంకా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఓ విధంగా కనుక చూస్తే two point one percentage Bharatiya Janata Party చెప్తున్నారు.
అవును.
ఇప్పుడు ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ దానికి ఎక్కువగా ముందంజలో ఉంది.
అవును.
మీరు అన్నట్టు వామపక్షాలు కూడా కలిసారనుకోండి, పర్సంటేజ్ ఇంకా పెరుగుతుంది,
ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ అవ్వచ్చు ఎందుకంటే irrespective of caste, irrespective of creed, ఏమండి చూస్తే కనుక కార్మికుల్లో కానీ, తాడిత పీడిత జనాల్లో కానీ, ఏమండి బలహీన వర్గాల్లో కానీ ఒకప్పుడు స్ట్రాంగ్ హోల్డ్గా ఉండేవండి కమ్యూనిస్ట్ పార్టీలు.
అవ్వచ్చు.
నిజంగా చెప్పాలంటే ఈ రోజు కూడా కొన్ని రంగాల్లో కార్మికుల సంఘటిత శక్తులు వెనకాల ఉన్నది కమ్యూనిస్ట్ పార్టీలే. బ్యాంకింగ్ చూడండి, బ్యాంకింగ్ లో కూడా కమ్యూనిస్టులే హోల్డ్. ఇప్పుడు అవార్డ్ స్టాఫ్లో కానీ, ఆఫీసర్ స్టాఫ్లో కానీ, లేకపోతే ఎల్ఐసిలో కానీ, ఇంకా ఇంకా సంస్థలో ఓ స్టీల్ ప్లాంట్లో కానీ, ఓ పోర్ట్లో కానీ, లేకపోతే ఇంకో వాటిలో కానీ, వీటిలో చూస్తే కార్మిక శక్తి అని అనుకోని ఇన్ని మాటలు ఎందుకు? ప్రపంచ కార్మిక శక్తిలో ఎక్కువ భాగం వెనకాలండి చేసేది శ్రామిక వర్గాల్ని వెన్నుదన్నుగా నిలబడేది కమ్యూనిస్ట్ పార్టీ అండి. మరి ఆ కమ్యూనిస్ట్ పార్టీని ఎవరు కలుపుకోవడానికి చూడటం లేదు. ఇప్పుడు తెలంగాణలో తేడా ఎందుకు వచ్చిందండి? కాంగ్రెస్ గెలుపు గెలపడానికి కారణం ఏంటంటారు? ఇది ఒక భాగం. వామపక్షాన్ని కలుపుకుని వెళ్ళింది కాంగ్రెస్, మీ బీఆర్ఎస్ కలుపుకోలేదు. నా చేత ఏమైంది, ఓటమి చవి చూసింది. మరి వీళ్ళు సరే వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కలవట్లేదు, వాళ్ళు ఇండివిజువల్ పోటీ చేస్తా ఉన్నారు. నువ్వు అన్ని వర్గాలు కలుపుకుని వెళ్ళాలనుకున్నప్పుడు మరి వీళ్ళు ఎందుకు విస్మరిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు.
అవునండి, అది ముఖ్యమైన పాయింట్ అది.
ఇప్పుడు నీ పార్టీ బీజేపీ కూడా కలిసినప్పుడు కాంగ్రెస్ కూడా కలుపుకోవచ్చు రేపు. ఇప్పుడు కాంగ్రెస్ కూడా ఆవిడ షర్మిల గారు ఉంటుంది, ఆవిడ తిరుగుతుంది ఉధృతంగా. రేపు వాళ్ళు కలుస్తారంటే వాళ్ళు కలుపుకోవచ్చు, తప్పేం లేదు ఇందులో. పొత్తులు రాజకీయ పార్టీలు అవి ఎవరు రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రుత్వం ఉండదండి. శత్రువులను అవసరాన్ని బట్టి, సమయాన్ని బట్టి, అనుకూలతను బట్టి మారుతూ ఉంటాయి.
అవునండి, చాలా చక్కగా వివరించారండి. అసలు ప్రజెంట్ రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఏ పొత్తులు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ విధంగా ఉంటే ఏ విధంగా జరుగుతుంది అనేది సుదీర్ఘమైనటువంటి మీ ఉపన్యాసంలో సుదీర్ఘమైనప్పటికీ కూడా ఇంత సుదీర్ఘమైన చర్చ కూడా అవసరమే కాబట్టి మీరు చక్కటి విషయాలు పొందుపరిచారు. సో మా Satya for the people live T V ప్రేక్షకుల తరఫున మీకు మనస్ఫూర్తిగా నా నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
నమస్కారం అండి.